వివాహ ఛానల్లో మీ యొక్క వివాహ ప్రకటనని వేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అమ్మాయిలు మీ యొక్క ఫోన్ నెంబర్ని చూసి త్వరగా స్పందించి మీ వివాహం కోసం మీకు కాల్ చేసి సంబంధం కుదుర్చుకుంటారు. ఇటువంటి అరుదైన సంఘటన వివాహ ప్రకటన నోటిఫికేషన్ vivaha channel జారీ చేసింది. పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదవ తారీఖు మరియు పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదవ తారీఖు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఈ ఆఫర్ కేవలం ఒక గంట మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ గంటలోనే మీరు ఫోన్పే నెంబర్ అయిన double seven zero two six nine double four zero ఎయిట్కి ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం యాప్ ద్వారా చెల్లించిన వారికి మాత్రమే వర్తిస్తుంది. అది కూడా నిర్ణీత సమయంలో మాత్రమే మీరు మీ యొక్క ఆఫరుకు సంబంధించిన పేమెంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. లేదా ఒకవేళ మీరు ఒక సంవత్సరానికి కానీ లేదా ఆరు నెలలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల అవుతున్నప్పుడు ఆ నోటిఫికేషన్ సమయంలోనే మీరు పేమెంట్ చేయవలసిన అవసరం లేదు. దానికి తగ్గ పేమెంట్ని ముందుగానే రిలీజ్ చేసిన, ముందుగానే పేమెంట్ చేసినప్పటికీ కూడా వర్తిస్తుంది. ఉదాహరణకు రాత్రి తెల్లవారుజాము మూడు గంటలకు ఈ ఆఫర్ వర్తించేది ఉన్నట్లయితే మీరు ఏడు ఎనిమిది ప్రాంతంలో మీరు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero eight కనుక మీరు పేమెంట్ చేసినట్లయితే ఆ మూడు గంటల సమయంలో విడుదల చేయబడే నోటిఫికేషన్కి మీరు ముందుగా అడ్వాన్స్గా చెల్లించినట్లయితే కేవలం అప్పుడు మాత్రమే చెల్లించినట్లుగా ఆ ఆఫర్ని మీరు వినియోగించుకోవచ్చు. ఇది ఈరోజు పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదవ తారీఖు నాటి రెండవ వివాహ ప్రకటన నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అని రిలీజ్ చేయడం జరిగింది. రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య సమయంలో మీరు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero eight కనుక మీ యొక్క సమాచారాన్ని రెండు ఫోటోలతో సహా vivaha channel కస్టమర్ కేర్కి పంపిస్తూ మీరు పేమెంట్ చేసినట్లయితే మీ యొక్క వివాహ సమాచారం ఫోన్ నెంబర్తో సహా నలభై ఐదు రోజుల పాటు వివాహ ఛానల్లో రిలీజ్ చేయబడుతుంది. మీరు మూడు వందల యాభై రూపాయలు ప్లస్ యాభై రూపాయలు అదనంగా చెల్లించినట్లయితే ఏకకాలంలో రెండు ఛానల్స్లో మీ యొక్క వివాహ ప్రకటన రిలీజ్ కాబడుతుంది.